చేసి చేలో వస్తాను చూడు, అన్ని
రాత్రి వర్షం బాగా పడ్డది. ఫుల్ వర్షం పడ్డది. 3 గంటలకు చాలా
అవుతుంది.
రోడ్ల మీద గలీజ్ అవుతుంది.
మొత్తం ఘోరం.
ఎల్లుడు కూడా 20 15.
రెండు రెండు నెంబర్. ఇది ఉన్న 12, 13 ఆల్రెడీ మ్యాచ్ ఉంది వరంగల్. రాత్రి నానుకుంటే ఈరోజు అవుతుంది ఆల్రెడీ ఖాళీ.
అయిపోతుంది.
12 ఉంది, మంచిగా ఉంది కదా,
పెట్టేస్తారు మరి పొద్దు
ఈరోజు అవుతుండే సార్. అది ఏంటంటే రాత్రి ఆనవాడే ఆగమైంది.
ఇటు వెళ్ళిపోతుంది కదా.
ట్రాక్టర్ రోడ్ 2 రోజులు పెట్టుకుని కూర్చుని ఖర్చు ఎంబడి పోతే ఎంబడి ఖాళీ చేయకొచ్చు. రామలు లేరు, అది లేరు అని చెప్తారు.
ఏ రైస్ మిల్ కాల్ చేస్తలేరా? ఏ రైస్ మిల్ అంటున్నా?
ఇప్పుడు మనకి అలాట్మెంట్ ఇచ్చినాం కదా, ఇబ్రంపేట పోయినాయి ఒక 3 లారీలు, ఆడ లారీలు
లారీలు కాదన్నా, నేను ఏమంటున్నా అంటే దగ్గర రైస్ మిల్ అలా.
నమస్తే సార్.
నమస్కారం. ఒక చిన్న క్లారిఫికేషను.
సార్ సార్ చెప్పండి
ఇప్పుడు రోడ్ల మీద రైతులు కుప్పలు కుప్పలుగా పోసి వడ్డు ఎండబెట్టారు.
సార్. Sir
day అంతా పొద్దంతా ఎండబెడుతున్నారు, సాయంత్రం వర్షం పడుతుంది, మళ్ళీ రాత్రి తడిచిపోతుంది, మళ్ళీ పొద్దున ఎండబెడుతున్నారు, రాత్రి తడిచిపోతున్నది.
sir sir
ఇప్పుడు ఎక్కడైతే మనకు మాయిశ్చర్ 17 కంటే తక్కువ ఉన్నటువంటి వడ్లుంటాయో వాటి ఏమైపోయిందంటే ఇప్పుడు మొత్తము లారీ నింపాలంటే 700 బస్తాలు 600 బస్తాలు కాంట పెడితేనే గానీ లారీ నిండది, అంతవరకు ఆపాల్సి వస్తుంది.
sir అవును.
అయితే చిన్న చిన్న రైతులే, చిన్నకారు సన్నకారు రైతులే 50 బస్తాలు 60 బస్తాలు 100 బస్తాలు ఉన్నటువంటి వారి ఎక్కడైతే మాయిశ్చర్ ఉందో అది లోకల్లో రైస్ మిల్లకు అలాట్ చేసేస్తే ట్రాక్టర్ మీద వెళ్ళిపోతాయి.
ఓకే సార్, అట్లా చేస్తాం సార్ మాకు.
ఇమీడియట్ చేయండి. ఇప్పుడు నేను కిష్టాపూర్ బీర్కూర్ సొసైటీ పరిధిలో కూర్చున్నా. ఇక్కడ ఇప్పుడు నా ముంగడ 5-6 కుప్పలు ఉన్నాయి, చిన్నకారు సన్నకారు రైతులే.
Yes sir.
చూస్తే మాయిశ్చర్ 12 ఉన్నాయి ఇలా పాపం.
Yes sir.
ఆ ఎండబెట్టి కష్టపడి ఎండబెట్టేటువంటి సౌఖ్యం కూడా అలాగే మళ్ళీ వర్షం పడితే రాత్రి మళ్ళీ అదంతా పోతాయి మళ్ళీ.
లేదు సార్, ఇప్పుడు నేను మాట్లాడితే నేను అప్పుడు చెప్తాను.
అయితే ఇప్పుడు దూరం పోయి ఎక్కడో లారీల మీద పంపించి 600-700 బస్తాలు అయ్యేదాకా ఆగడం ఎందుకు? చిన్న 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 రైతులు చిన్న కూట్లు చిన్న కుప్పలు ఉంటే 50-60 బస్తాలు నింపాలి, ట్రాక్టర్తో లోకల్ రైతులు పంపించేయండి.
Yes sir.
ఇది ఇమీడియట్ ఏర్పాటు చేయండి డిఎస్ఓ గారు.
Yes sir, noted sir. Kishtapur, Birpur sir.
Kishtapur
Yes sir, Kishtapur, ఇంకోటి బీర్పూర్ sir.
Birpur అంటే ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఈ ఫార్ములా అన్ని చోట్ల పనిచేస్తుంది.
చించేది చించేది.
Yes sir, yes sir.
మీరు కూడా కాంట పెడతారు. మీరు కూడా కిష్టాపూర్ పోయి అక్కడ సొసైటీ వాళ్ళు ఉన్నారు, సార్ మా కాపు చెప్పిపోయిండు, మా ఆరిన కుప్పలు ఉన్నాయి, మా దగ్గరకు వచ్చి పెట్టమని చెప్పు. ఇప్పుడు ఉన్నారు సొసైటీ కాడ ఆరు నెలలు వెళ్ళిపోతాయి కదా, మళ్ళీ మళ్ళీ 6 నెలలు మళ్ళీ తడుస్తాయి, అవి వెళ్ళిపోతే పీడ పోతుంది.